హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి మధ్యాహ్నం టైంలో, మధ్యాహ్నం అండి టూ థర్టీ అలా అయితే అవుతుంది టైం. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇచ్చారు. మక్క నేను మేమంతా అయితే వచ్చేసాము. ఇక్కడైతే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ బయట పొయ్యి పెట్టేసి. సో మటన్ ఏంటంటే ఎక్కువ ఉంది క్వాంటిటీ, అందుకనేసి బయట పొయ్యి పెట్టి అయితే వండేస్తున్నారు. మేము ఇయర్లీ అయితే పెడుతూ ఉంటాము శ్రావణ మాసంలో. సో పొలాలు మంచిగా పండాలి అనేసి అయితే త్రీ ఇయర్స్ నుంచి అయితే పెడుతున్నాము. ఇక ఈరోజు అయితే పెడుతుంది అనేసి మేమంతా అయితే వచ్చేసాము. అక్క వాళ్ళు మేమైతే వచ్చామన్నమాట. అందులో హాలిడేస్ కూడా ఇచ్చారు కదా, ఫుల్ ఎంజాయ్. మా మున్నాగాడు అయితే ఇక్కడైతే ఆడుకుంటున్నాడు. ఇప్పుడు జామ చెట్టు చూపించాను కదా, అది హైబ్రిడ్ చెట్టు. చిన్న చెట్టుగా కాయలు అయితే కాస్తున్నాయి చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. కర్రీ అయితే అయిపోయింది. సో ఇక సెల్ఫ్ మీద పెడదామంటే పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు, వేడిగా ఉంది. అందుకనేసి ఇక్కడైతే బస్తా పెట్టేసి అయితే ఇక్కడైతే పెట్టాం. కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా అయితే వచ్చేసింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగా అయితే వచ్చిందనమాట. సో అందులో ఏంటంటే బయట పొయ్యి మీద చేసింది కదా, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది. అలాగే మంచిగా కూడా ఉడికిందనమాట, బాగుంది. మేమంతా అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం, మంచిగా అనిపించేసింది టేస్ట్. ఇంకా ఏమేమి చేసిందంటే ఇక్కడ బగారా రైస్ అయితే వండేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి అందరికీ అంటే మాకు తెలిసిన వాళ్ళ వరకే అయితే కొంచెం పంపిస్తాం కదా, అందుకనేసి అయితే ఎక్కువ క్వాంటిటీ రైస్ అయితే వండేసింది. ఇది వచ్చేసి ఫైవ్ కేజీ వరకు అయితే ఉంటుందన్నమాట రైస్. ఇక నెక్స్ట్ వచ్చేసి సాంబార్ కూడా పెట్టింది. సాంబార్ అయితే ఫుల్ టేస్ట్ ఉంది బగారా రైస్లో. సో మేమంతా అయితే సాంబార్ వేసుకొని తిన్నాం, సూపర్ ఉంది. మటన్ కన్నా కూడా మంచిగా అయితే అనిపించేసింది సాంబార్ అయితే. మా అమ్మ చాలా బాగా పెడుతుంది సాంబార్. సో ఇక ఇది వచ్చేసి సాంబార్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి గారెలు చేసింది, అయిపోయాయి, అందరం తినేసాము. నాకు తర్వాత గుర్తొచ్చింది. నార్మల్గా ఏంటంటే ఇక్కడ పాలు పొంగిస్తారు, దోశలు అలాగే గారెలు అవన్నీ వండి అయితే దేవుడికి అయితే పెడతాము. ఇవి వచ్చేసి మా అక్క తెచ్చిందనమాట. ఇంట్లో ఉన్నాయి వేస్ట్ అవుతాయి అనేసి, ఇక మేము ఎలాగో వస్తున్నాం కదా అనేసి అయితే మొలకలు చూడండి ఎన్ని చేసిందో, ఇవన్నీ అయితే తీసుకొచ్చేసింది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మ అయితే పాలు పొంగిచ్చింది కదా, సో ఇక దాంట్లోకి అయితే ఇక నెయ్యి కూడా వేడి చేశాను తిందాము అనేసి. నాకేంటంటే తిన్నా కన్నా కూడా చూడడంతోనే కడుపు నిండిపోయింది, అంత హ్యాపీగా అనిపించేసింది. అలాగే మా అక్క పాల తాలికలు కూడా చేసింది, అక్కడ చేసింది. ఇక మొత్తం అయితే తీసుకొచ్చేసింది అనమాట, మొలకలు పాల తాలికలు. సో మా మున్నాగాడైతే అవి చూడంగానే తింటూనే ఉన్నాడు. వాడైతే నార్మల్గా ఇంతకుముందు కూడా తిన్నాడు, మా అక్క చేసింది. సో స్వీటే కదా అనేసి అయితే ఇక్కడ లాగిస్తున్నాడు. ఆల్రెడీ జలుబు అయితే ఉంది, అయినా కూడా తింటున్నాడు అనమాట. మా అక్క అయితే చాలా బాగా చేసింది పాల తాలికలు. ఇక మేము కూడా అయితే తినేసాము.